Master TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఏలూరు వంగేగూడెం బ్రిడ్జ్ మీద ఉన్నాం. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో తల్లిదండ్రులు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక మనిషి జీవితం ప్రారంభం అవ్వాలంటే తల్లి అనేది చాలా అవసరం. అలాంటి తల్లిని ప్రస్తుత జనరేషన్స్లో తల్లిదండ్రులను రోడ్ల మీద విడిచిపెట్టి దిక్కు తోచని స్థితిలో వారిని వదిలేస్తున్నారు. వారు మనల్ని చిన్నప్పటి నుంచి కని పెంచినప్పటికీ ఏ గౌరవం లేకుండా, ఎటువంటి ప్రేమ లేకుండా దిక్కు తోచని స్థితిలో వారున్నారు. సో ఇలాంటి ఒక పర్సనే మనకు కనిపించారు. అసలు ఆవిడ ఎందుకు ఇక్కడ ఉన్నారు, ఆవిడ పరిస్థితి ఎందుకు ఈ విధంగా మారింది? అమ్మ, ఏం పేరు మీ పేరు?
నా పేరు బొమ్మి ఏరుకలమ్మ అంటారు.
అమ్మ, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
నలభై సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉన్నా.
నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం.
నేను ఎందుకు పనికిరాను, నా నడుమ తిరిగిపోయింది.
ఎలా ఇరిగిందమ్మా?
ఇలాంటి గోడపడి
ఈ గోడ పడిపోయి గోడ పడిపోయి
ఈ కాలు నడుము అది ఇరిగిపోయింది.
ఇప్పుడు మీ జీవనం ఇక్కడ ఇక్కడ ఎలా ఉంటుంది మీ జీవనం?
ఇక్కడ అక్కడ ఇల్లు ఉండేది, అలా ఇంటికాడ ఉండేదాన్ని. వాళ్ళు కొక్కులతోటి పొడి చేశారు. అక్కడ కింద పడిపోయి సామాన్లు అవన్నీ పాడైపోయి ఇంక ఈ బట్టి కూడా తోసారు. వెనక్కి తోసితే
పిల్లలు ఎలా చనిపోయారు?
చిన్న ఆయన ఏమని అప్పుడు దాకా ఇక్కడ ఆడాడు, ఆ చెట్టు కాడ పడి చచ్చిపోయాడు. ఆ బలవంతంగా చచ్చిపోయారు ఆయన.
మీ భర్త గారు
మా ఆయన ఏమని పూలు అమ్ముకొని వచ్చి పడుకొని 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 చచ్చిపోయాడు ఆయన గుండె అయిపోయి.
దేవుణ్ణి కోరుకుంటే ఏం కోరుకుంటారు?
నేను కోరుకుంటాను, నన్ను ఇప్పుడు తీసుకెళ్ళిపోతావు బాబా అని కోరుకుంటాను. ఇంకేం కోరుకుంటాను దేవుణ్ణి. పావు కేజీ పూలు తెచ్చుకొని వాటి మీద అలా జీవించుతాను. పిల్లలు చచ్చిపోయారు, వెనకాల అన్నదమ్ములు కూడా లేరు. మంచి ప్రార్థన చేసుకొని ఆ పిల్లలు తలుచుకొని ఏడుతానమ్మా. అదే దేవుణ్ణి అడుగుతాను, నాకెవరున్నారయ్యా, నువ్వు తీసుకెళ్ళిపోయినాను, ఉండి సుఖమేముంది నాకు.
అందరూ నీ పిల్లలే కదా మరి.
పిల్లలే
మరి నీ పిల్లలైనప్పుడు ఎందుకు ఎడుతున్నా? మేము ఉన్నాంగా. ఏం కాదు.
నా కొడుకులు ఉంటే మీరు అందరూ వస్తారమ్మా.
మాస్టర్ TV ప్రేక్షకులకు నమస్కారం. ప్రతి ఒక్కరి జీవితంలో తల్లిదండ్రులు చాలా ముఖ్యమైన వారు. అలాంటి తల్లిదండ్రులను ఎటువంటి దిక్కుతోచని స్థితిలో ఉంచేసి అనాథులుగా చేసేసి వారికి తినడానికి ఉండడానికి కూడా లేకుండా చేసి రోడ్లపై వదిలేస్తున్నారు. ఇలాంటి జనరేషన్లో ఇటువంటి తల్లిదండ్రులను చూసి మనం బాధపడాలా లేక వారికి ఎటువంటి ఎలాంటి సహాయం చేయాలి, ఇలాంటి ఎన్నో ఆలోచనలు మనకు వస్తుంటాయి. సో అలాంటి ఆవిడే మన ముందు ఉన్నారు. అసలు ఆవిడ ఇలాంటి పరిస్థితులు ఎందుకుంది, ఇలాంటి పరిస్థితి రావడానికి ఎటువంటి కారణాలు ఉన్నాయి, అలానే మన మాస్టర్ TV తరపున ఎటువంటి సహాయం చేయగలమో ఈవిడతో మాట్లాడి తెలుసుకుందాం. అమ్మ బాగున్నావా? బాగున్నావా?
బాగున్నానమ్మా.
అమ్మ ఏం పేరు మీ పేరు?
నా పేరు బొమ్మి ఏరుకులమ్మ అంటారు. ఏరుకులమ్మ.
ఎరుకులమ్మ. ఎరుకులమ్మ అంటారు. మీ పేరు అదేనా? అదే. అమ్మ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను.
ఎన్ని సంవత్సరాల నుంచి? ఎన్ని సంవత్సరాల నుంచి?
మేము నలభై సంవత్సరాలు బట్టి ఉన్నాం ఇక్కడే.
ఆ
నలభై సంవత్సరాలు బట్టి ఇక్కడే ఉన్నాం.
నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నావు. ఏ ఇక్కడ ఎందుకు ఉండాల్సి వచ్చింది?
మేము ఆ కింద ఇల్లు కట్టుకున్నాము. మా పిల్లలు ఇక్కడే పుట్టారు, మా పిల్లలు ఇక్కడే పెరిగారు, ఇక్కడే పెళ్ళిళ్ళు చేశారు. కానీ ఇక్కడి నుంచే చచ్చిపోయారు, ఇక్కడి నుంచే వెళ్ళిపోయారు. వాళ్ళు ఇక్కడ పుట్టారు, ఇక్కడే ఇక్కడి నుంచే చచ్చిపోయారు.
చచ్చిపోయారా?
ఇద్దరు చచ్చిపోయారు.
భర్త
మా ఆయన వాళ్ళు చిన్నప్పుడే చచ్చిపోయారు.
ఆయన ఏం చేస్తుంటారు?
ఆయనతే ఈ పువ్వులు కొట్టు పువ్వులే అమ్ముకునేవాడు.
పూలు కొట్టు.
నేను ఎందుకు పనికిరాను, నా నడుమ తిరిగిపోయింది.
ఎలా ఇరిగిందమ్మా?
ఇలాంటి గోడపడి
ఈ గోడ పడిపోయి గోడ పడిపోయి
ఈ కాలు నడుము అది విరిగిపోయింది. నేనే దేనికి పని లేదు వాళ్ళకి కూకొని. మొన్న ఏమోనే పోయిన సంవత్సరంలోనూ కింద పడిపోయాను. తలసిరి కింద పడిపోతే ఈ తల్లి ఇదంతా బలువైపోయి బాధ. ఆ బాధకే హాస్పిటల్లో మందులు వేసుకొని అలాగే ఉప్పుపడి ఆ పావు కేజీ పూలు తెచ్చుకొని వాటి మీద అలా జీవించుతాను. నాకు రూపాయి ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది పిల్లలు చనిపోయి?
పిల్లలు చచ్చిపోయారు, వెనకాల అన్నదమ్ములు కూడా లేరు, ఎవ్వరు లేరు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది పిల్లలు చచ్చిపోయి?
మా పిల్లలు చచ్చిపోయా ఏడు ఏడో సంవత్సరం.
మరి కోడలు లేరా?
ఎవరు ఇంటికాడ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉంటప్పుడే రాలేదు వాళ్ళు. మా మా కోడళ్ళు వాళ్ళు ఉంటప్పుడే రాలేదు.
మీ దగ్గర మిమ్మల్ని చూసేవారు కాదు అప్పుడే.
వాళ్ళు చచ్చిపోయేటప్పుడు మట్టుగా వచ్చారు, వెళ్ళిపోయారు.
అంతే. ఇప్పుడు మీ జీవనం ఇక్కడ ఇక్కడ ఎలా ఉంటుంది మీ జీవనం?
ఇక్కడ అక్కడ ఇల్లు ఉండేది, అలా ఇంటికాడ ఉండేదాన్ని. వాళ్ళు కుక్కలేతోటి పొడిచేసారు అక్కడ గోడ.
అక్కడ.
గోడ పొడిచితే కింద పడిపోయింది. కింద పడిపోయి సామాన్లు ఇవన్నీ పాడైపోయాయి. ఈ బట్టి కూడా తోసారు వెనక్కి. తోసితే మొన్న మా తూర్పులో మా మేనల్లుడు ఉంటే ఇలా సంగతి, వర్షం వస్తే తడిసిపోతున్నాను, అటు వెళ్ళదాకా లేదు ఇటు వెళ్ళదాకా లేదంటే అప్పుడు ఆయన వచ్చి ఇది కట్టి పెట్టి వెళ్ళాడు.
మరి ఇప్పుడు ఈ పువ్వులు అయ్యి అమ్ముకుంటున్నారు కదా పువ్వులు,
ఈ పువ్వులు పువ్వుల మీద ఏం రాదమ్మా, ఈ పువ్వుల మీద ఏం రాదు. అలాగేదో అలవాటు అయిపోయిన కొట్టని కూకోవడమే తప్ప పువ్వుల మీద ఏ రూపాయి రావట్లేదు నాకు. నా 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 చీనీళ్ళు కూడా రావట్లేదు ఈ వీటి మీద. వాళ్ళ కట్న ఆ డబ్బులు వాళ్ళ కట్నానికే వస్తుంది, నాకేం మిగలట్లేదు, డబ్బులు ఏం మిగలట్లేదు. ఏదో వాళ్ళు ఆ అమ్మ ఆ అన్నం పెట్టబెట్టి ఓ ముద్ద తిని ఓ ముద్ద రాత్రికి తాస్తుంది. రాత్రి
ఎవరు పెడతారు మీకు అన్నం?
కీర్తులు గారు అని ఆ ఒడ్లు కార్మెంట్కి వెళ్తుంది ఆవిడ. ఆవిడ వాళ్ళు పెడుతున్నారు నాకు ఇలా సంగతి అమ్మ, నాకేం ఆస్కారం లేదంటే మేము అన్నం పెడతాంలే, మేము నలుగురు ఉన్నా నలుగురు కాడ నాలుగు ముద్దలు తీసి నీకు ముద్ద పెడతాం, నువ్వేం బాధపడకలే, ఏం బాధపడి ఆడబాగా ఆనంద్ ఆవిడ.
పెడతారు.
ఆవిడ పేరు లక్ష్మి. ఆ కొబ్బరి తోట వాళ్ళ ఇల్లు. అక్కడి నుంచి ఎనిమిది గంటలకు ఆవిడ వెళ్ళిపోద్ది. అప్పుడు నాకు ఇచ్చేసి వెళ్ళిపోద్ది. వాళ్ళు నాలుగు సంవత్సరాలు పెట్టినాను పోసే ఖర్చు.
నాలుగు సంవత్సరాలు.
చిన్న నాకు ఎవరు లేరమ్మా మరి ఇలా సంగతి అని అంటే వాళ్ళే ఈ నాలుగు సంవత్సరాలు బట్టి పోసా ఖర్చు చేస్తున్నారు.
మరి మీకు ఆరోగ్యం బాగోపోతే ఎలా అమ్మా? ఆరోగ్యం బాగోపోతే ఎలా ఉంటుంది?
ఆరోగ్యం లేకపోతే ఇగో పిల్లలు ఇలాంటి వాళ్ళు బతిమాలి పిల్లలు తెప్పించుకొని చేసుకునే వాళ్ళకి ఆటో వాళ్ళని బతిమాలి పెద్ద హాస్పిటల్ పోతాను అంతే. ఇంకేం ఆ పిల్లలు తెప్పించుకుంటాను. అలాగా పిల్లలు ఆ బుర్ర బాధకి బుర్ర బాధ ఎక్కువైపోతే ఆ పిల్లలు అలా తెప్పించుకొని వేసుకుంటూ ఉంటాను. అప్పుడే అలా పువ్వులు కట్టి కట్టి వెనక తిరగబడిపోతా. ఆ కొంతసేపు అలా పడుకుంటే అలాగా మనకి ఏమి ఇది లేకపోతే డబ్బులు ఉంటే పెద్ద హాస్పిటల్ డాక్టర్ గారు జాగ్రత్త పెద్ద హాస్పిటల్ డాక్టర్ గారు కుమార్ కుమార్ స్వామి అని అది అని ఆయన రాసిస్తాడు.
పర్లేదు పర్లేదు బాగా.
ఈ బిళ్ళలు తెచ్చుకో మరి ఆ బుర్ర బాధ తగ్గాలంటే ఆ బిళ్ళలు తెచ్చుకో అంటే వీటికి
ఇవన్నీ దేనికి?
ఈ పిల్లలకి ఈ బుర్రకి రాసిస్తాడు ఆయన. రాసిచ్చి తెచ్చుకుంటే పదహారు వందలు అవుతాయి. ఈ పిల్లలకి ఇంకా నేను నిన్ను నిన్ను అడుక్కొని అడుక్కొని తెచ్చుకుంటా. ఆ పిల్లలు తెచ్చుకుంటా.
తెచ్చుకుంటారు.
అయ్యా అయ్యా అలా నిలబెడుతున్నాయి.
మరి మీరు ఎక్కడైనా బయట ఎక్కడన్నా చిన్న గది ఏమైనా చూసుకుని ఉండొచ్చు, ఇలా బ్రిడ్జ్ మీద ఎందుకు ఉండటం?
ఇల్లు ఇల్లు మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి ఇది లేదుగా, ఇంటికి వెళ్ళడానికి ఇంకేం దారి లేదుగా, కిందకి దిగలేను మెట్లు ఆ దిగలే.
ఆహా, ఈ పాక ఉంది కదా, ఈ పాక పక్కన వేసుకోవాల్సిందిగా ఇలా బ్రిడ్జ్ మీద ఎందుకు వేసుకున్నారు?
ఇప్పుడు ఉండిపోతే మరి ఇంకెక్కడికి వెళ్తాను, అక్కడికి వెళ్ళి దారి లేదు కదా. అందుకనే ఇక్కడ పూలు కట్టుకుని కాలక్షేపాలు ఇక్కడే పడుకుని పోతాను. ఇంక నాకు ఇంకేముంది, అడ్డు బుడ్డు ఏముంది, ఇంకెవరు ఉన్నారు నాకు, అదే ఇక్కడే పడుకుని పోతాను.
ఇక్కడే పడుకుని పోతారు.
ఇక్కడే పడుకుని
రాత్రులు మరి వర్షాలు వస్తే ఎలాగమ్మా?
వర్షం వచ్చి ఉన్నాయి కదా, ఈ పద్యాలు ఇప్పేసి పద్యాలు ఇప్పేసి పడుకుంటా. ఉన్న కాడికి ఉంటే ఈ దొంగలు కూడా వచ్చి ఎత్తుకెళ్ళిపోయారు, ఏం లేకంట. అని ఇంకే నా రెండు బిందెలే ఉన్నాయి ఆ నీళ్ళు చుక్కలు తెచ్చుకోవడానికి. ఇలాంటి ఎవరినైనా పట్టుకుంటే రెండు బిందెలు నీళ్ళు తెచ్చి పెడతారు అక్కడ.
ఇక్కడ మరి వర్షం వచ్చినప్పుడు పాముల భయం కూడా ఉంటది కదా, ఇక్కడ చూస్తే మరి సరిగ్గా కూర్చోడానికి కూడా లేదు.
వండుకుంటా అక్కడ కుర్చీ వేసుకొని అక్కడ పొయ్యి ఉందమ్మా, అక్కడ పొయ్యి ఉంది, ఆ పుల్లలు ఎట్టి వండుకుంటా.
ఆ ఇక్కడ వండుకుంటారా మరి అక్కడ?
ఇప్పుడు ఏమన్నా అదే ఉంటే చీనీలు కాసుకోవడం, లేకపోతే గ్యాస్ ఎవరు తెస్తారు, ఆ గ్యాస్ బండి ఎప్పుడో తెచ్చుకుంటే అది అలాగ ఉంది.
మరి ఏమన్నా ఇస్తే వండుకుంటారా మీరు?
వండుకుంటా వండుకుంటా.
వండుకొని ఓపుకుంటుందా? మరి ఇక్కడ వండుకోవడానికి ఏం లేదు కదమ్మా, ఎలా?
పుల్లలు అవి ఉన్నాయి, పొయ్యి ఉంది, పొయ్యి ఉంది అక్కడ, పుల్లలు ఉన్నాయి. ఆ పుల్లలు అవి ఆలు బతిమాలితే రూపాయి అర్ధ రూపాయి ఇస్తే పుల్లలు తెచ్చి పడేస్తారు. ఆ పుల్లలు ఎత్తి ఆ కుర్చీలో కూకొని
మీకు చుట్టాలు గట్ట ఎవరు లేరా?
చుట్టాలు మన మనకి దగ్గర వాళ్ళు ఏమి లేరుగా, మన దగ్గర అన్నదమ్ములు అప్ప చెల్లెళ్ళు ఎవరు లేరుగా.
లేరు,
ఒక అక్క ఉంటే చచ్చిపోయింది, అన్నదమ్ములు ముగ్గురు చచ్చిపోయారు.
ఎవరు లేరు.
ఇంకా మన మన మనోళ్ళు అన్నోళ్ళు లేరు.
పిల్లలు ఎలా చనిపోయారు?
ఒకడేమో భవానీ మాలలో చచ్చిపోయాడు, భవానీ మాల వేసుకున్నాడు, మరి ఏం జరిగిందో ఆయన చచ్చిపోయాడు.
ఎలాగా? తెలీదు.
చిన్న ఆయన ఏమని అప్పుడు దాకా ఇక్కడ ఆడాడు, ఆ చెట్టు కాడ పడి చచ్చిపోయాడు. ఆ చెట్టు కాడ.
బలవంతంగా చచ్చిపోయారు వాళ్ళు.
మీ భర్త గారు?
మా ఆయన ఏమని పూలు అమ్ముకొని వచ్చి పడుకొని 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 చచ్చిపోయాడు ఆయన గుండె అయిపోయి. అది నా పరిస్థితి అది.
అమ్మా, మళ్ళీ మీరు దేవుణ్ణి కోరుకుంటే ఏం కోరుకుంటారమ్మా? దేవుణ్ణి కోరుకుంటే ఏం కోరుకుంటారు?
నేను కోరుకుంటాను, నన్ను ఇప్పుడు తీసుకెళ్ళిపోతావు బాబా అని కోరుకుంటాను. ఇంకేం కోరుకుంటాను దేవుణ్ణి? ఉంటే ఏమంటే ఏం చేస్తాను నేను? అటు వెళ్ళలేని దాన్ని ఇటు వెళ్ళలేను, ఓ నడలేను, నడితే పడిపోతున్నాను, నన్ను ఎప్పుడు తీసుకెళ్ళిపోతావయ్యా అని కోరుకుంటున్నా. అదే కోరుకుంటున్నా, ఇంకెందుకు ఏం కోరుకుంటాను? నా డబ్బు తను ఇవ్వని కోరుకోలేదు, నన్ను ఎప్పుడు తీసుకెళ్ళిపోతావు అనుకో. నేనే ఏసై కాడికి వెళ్తాను, ఏసై ప్రార్థన చేస్తాను, ఆటోలో తీసుకెళ్ళి ఆటోలో తీసుకొస్తాను. ఆయన అక్కడికి వెళ్ళి కొంచెం ప్రార్థన చేసుకొని, అయ్యా నన్ను ఇప్పుడు తీసుకుపోతావు అని అడుగుతాను అంతే. ఇంకేం మరి ఎవరు లేరు కదా, ఎవరు చేస్తారు? నేను ఖాళీ చేతులు పడిపోతే ఇంకెవరు చేస్తారు? ఎవరు చేసిన వాళ్ళు లేరుగా. అప్పుడంటే అది పడిపోతప్పుడు మా అమ్మ ఉంది కాబట్టి నాకు కింద అన్నీ చేసింది. నా కాలు ఇరిగిపోయినా, నడుము ఇరిగిపోయినా నాకేం చేసింది. ఇప్పుడు రాను రాను వయసు తగ్గిపోయిన కొలిది బాధలు వచ్చేస్తున్నాయి కదా. ఆ బాధలు కాసేపు కట్టడము, కాసేపు పడుకోవడము, నెగడము, కడుపు పడుకోవడము, నెగడము, అది నా పరిస్థితి.
మీ పిల్లల ఫోటోలు కానీ భర్త గారి ఫోటో కానీ ఉందా? ఫోటో ఫోటో పిల్లల ఫోటోలు ఉన్నాయా? చూపించండి ఒకసారి.
ఈ పిల్లోడు
ఎవరమ్మా వీళ్ళెవరు?
ఈ పిల్లోడు
ఈయన పెద్ద ఆయన.
ఈ పెద్ద అయిన ఇరవై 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 ఎనిమిది సంవత్సరాలు చచ్చిపోయాడు. ఈయన పద్దెనిమిది సంవత్సరాల్లోనే చచ్చిపోయాడు. ఈ ఇద్దరికి రెండు సంవత్సరాలు తేడా.
వాళ్ళిద్దరి పేర్లు ఏంటి?
ఈయన చచ్చిపోయిన రెండు సంవత్సరాలకి ఈయన చచ్చిపోయాడు.
ఈయన పేరు, పెద్ద ఆయన పేరేంటి?
ఈయన పేరు ఏమైనా శివ, ఈయన పేరు ఏమైనా రాజు.
చిన్న వయసులోనే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తావా?
నేనేం చేయలేదు, ఈయన ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఈయన ఏమైనా ఇంట్లో ఉన్నాడు కదా, ఏదో మరి నన్నేనే చూస్తాడు అని ఆ అమ్మాయిని చేస్తే ఆ అమ్మాయి రావడం మానేసింది.
ఇద్దరు కోడళ్ళు చూడరు.
రా రావడం మానేశారు, అసలు మా ఇంటికే మానేశారు రావడం.
మనవడ్లు మనవరాళ్ళు ఉన్నారమ్మా?
ఎవరూ లేరు. మా అమ్మాయికి ఇద్దరు పిల్లలు.
మీకు ఇంకో అమ్మాయి ఉందా?
ఆవిడ ఇక్కడ లేదు.
అమ్మాయి ఉందా? అమ్మాయి కూడానా?
అమ్మాయి ఉంది.
ఆవిడ ఎక్కడ ఉంటది?
ఆవిడ ఏం చెయ్యదు, ఆవిడ ఏం చెయ్యదు. ఆవిడ ఇంటికాడే ఉంటుంది.
ఎక్కడ? ఏలూరులోనేనా?
ఈ ఊర్లో లేదు,
ఈ ఊర్లో లేదు.
ఈ ఊర్లో లేరు. వాళ్ళు ఏమని పెద్దపాడు అవతల ఏదో ఊరు, ఆ ఊర్లో ఉంది.
మరి ఆవిడ కూడా చూడదా మిమ్మల్ని?
అలా అయితే చూస్తారు మన పిల్లలు అయితే రాయమ్మ అంటారు, కానీ అల్లుడోడు రమ్మంట కదా, ఆడు ఊరుకోడుగా.
ఆ, కూతురు చూడదా మరి? కూతురు కూడా చూడాలిగా, చూసే బాధ్యత కూతురు.
మన కాడ ఏం లేదు కదా తోటకి, ఏమైనా ఉంటే ఆయన పంపుతాడు. మన కాడ ఏం లేదు కదా, ఏముంది ఈ పూల మీద ఏమవుతుంది? నాకే చాలు, నాకు పెట్టబడి వస్తుందిగా. నాకు పెట్టడానికి మీ అమ్మ పెడతావా, మీ అమ్మని చూస్తావా అని అడుగుతారు కదా, అందుకని.
ఈ ఫోటోలో ఈవిడెవరు? మీరేనా? ఏ అక్కడ అందంగా ఉన్నారు మరి?
అప్పుడు అప్పుడు తీసుకుంది అలా. అప్పుడు ఇప్పుడు లేముగా, అప్పుడు ఉన్నట్లు లేముగా అప్పుడు.
అందంగా ఉన్నారు. ఆ? అప్పుడు అందంగా ఉన్నారా అయితే?
మరి అప్పుడు పోతే అది
అప్పుడు ఫోటోనా? మీరు ప్రతి ఆధారం గుడికి వెళ్తారా అయితే? గుడికి గుడికి వెళ్తారా?
వెళ్తా,
దేవుడి పాట ఏమైనా పాడతారా? పాట ఏమైనా వచ్చా? పాటలు పాడతా?
ఏం రావు నాకు,
ఏ పాటలు రావా? మరి
నాకేం చదువా సంస్కారం.
చదువేముంది, పాటేగా.
ఏ పాట వెళ్ళి ఆ దేవుని తలుచుకోవడం రావడం అంతేగాని పాటలు ఏం రావు నాకు.
మీ ఆయన గారు ఎలా ఉండారు మీతోటి? మీ ఆయన గారు ఎలా ఉండారు? బాగా చూసుకునేవారా మిమ్మల్ని?
ఎవరు మా ఆయన ఉన్నప్పుడు మనం చూసేవాడు, నన్ను బాగా బాగా చూసేవాడు.
మీ ఆయన గారు బాగా చూసారా? బాగా చూసేవాడు.
ఇరిగిపోయిన నడుము మీద పిల్లలు పుడితే మరి బాగా చూడకపోతే ఎలాగా చచ్చిపోతానేమో అనేది మా అమ్మ అయితే. మా అమ్మకి నువ్వు పెళ్ళి చేసుకోవద్దంటే చేసుకున్నావు, నువ్వు ఈ పిల్లలు పుడితే చచ్చిపోతావు, నీకు నడుము లేదు, అది ఇది అనేది మా అమ్మ.
ఏ వయసులో పెళ్ళయిందండి మీకు? ఏ వయసులో పెళ్ళయింది మీకు?
నాకా నాకు పద్దెనిమిది సంవత్సరాలు
మీకు పద్దెనిమిది సంవత్సరాలకి అయిపోయింది పెళ్ళి. ప్రేమించి పెళ్లి చేసుకున్నావా?
పెళ్ళి పెళ్ళి
ప్రేమించావా? ప్రేమించి పెళ్లి చేసుకున్నావా? అవునా?
అదే మా వాళ్ళు పెళ్లి చేయలేదు నాకు.
మీ మీ వాళ్ళు చేయాల? నువ్వు చేసుకున్నా?
చెయ్యనన్నారు, చెయ్యరు, నువ్వు పిల్లలు పుడితే చచ్చిపోతావు అందుకని చెయ్యనన్నారు. చెయ్యనంటే మా ఆయన ఒప్పుకున్నాడు. ఏం లేదు, నేను చూసుకుంటానులే, నీకెందుకు భయం ఏం లేదు, భయం పడక అన్నట్టుగా చెప్పాడు.
ఆ వయసులో మీకు బలం లేదని పెళ్లి చేసుకోవద్దనేవారేమో మీ వాళ్ళు. మీకు బలం సరిపోదు కదా పద్దెనిమిది ఏళ్ళకి, అందుకని పెళ్లి చేయను అన్నారేమో. మరి మీ ఆయన ఎలా ఉండేవాడు?
ఎలా ఉండేవాడు మీ ఆయన?
ఆయన బాగుండేవాడు.
బాగుండేవాడా? మీ ఆయన ఫోటో లేదా?
వెళ్ళి
లేదా? మీ ఆయన మిమ్మల్ని కొట్టేవాడా?
కొట్టడు.
కొట్టడా? ఇప్పుడుకి ఇప్పటికి ఒక దెబ్బ లేదా?
అప్పుడు
సరే, మీ ఆయన గారు బాగుండేవారు అయితే ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదా?
బాగుండేవాడు.
ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదా మిమ్మల్ని?
నన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. అలా అడుగుతాడు, అలాగే ఉంటాడు,
పిల్లలతో ఎలా ఉండేవారు? పిల్లలతో ఎలా ఉండే మీ ఆయన ఇలాగే ఉంటారు, పెద్ద పెద్ద అబ్బాయిలాగా.
ఇలాగే ఉంటాడు మా ఆయన.
పిల్లలతో ఎలా ఉండేవాడు మీ భర్త?
ఇక్కడే ఉండు వాటికి ఇల్లు కట్టిన ఆయన అక్కడే ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉందో మరి అద్దెలు అవి కట్టుకోవాలి కదా అని ఇక్కడ ఆ కాలం పట్టినటువంటి ఆయన అడిగి ఆ ఇల్లు కట్టుకున్నాం. కట్టుకొని ఇక్కడ
మరి అప్పట్లో సినిమాలు షికారులు చేశారా?
సినిమాలేనే షికార్లు లేవు, ఏమి లేవు.
ఏమీ లేవా?
ఏ ఏంటమందికి పోయింది.
మరి ఏం కావాలి మీకు ఇప్పుడు? మీకు ఇప్పుడు ఎలా ఏం కావాలి? మీ జీవనం ఇంకా ముందుకెళ్ళాలి అంటే ఏం కావాలి?
నీ దయ ఏది ఇచ్చినా ఒకటే,
ఏది ఇచ్చినా ఒకటేనా?
ఏది ఇచ్చినా బియ్యం ఇచ్చినా ఏది ఇచ్చినా వండుకుంటాను.
ఇప్పుడు మా టీవీ తరపున చిన్న సహాయం చేస్తాం, చిన్నదే. తీసుకుంటారా మరి? ఇస్తే వండుకోవడానికి తీసుకుంటారా?
ఏంటి
వండుకుంటారా మరి?
వండుకుంటానమ్మా,
వండుకుంటారు. ఆ బలం ఉందిగా, వండుకునే బలం ఉంది.
వండు ఒకటే వండుకుంటా.
ఏం వండుకుంటారేంటి
ఏమిస్తే మీరు ఏది ఇస్తే అదే వండుకుంటాను.
మరి? మాకు ముద్దట్టవా? మాకు ముద్దట్టవా?
ఎందుకంటే ఎడతాను, నీకే ఎడతాను ఎడతాను.
ఎడతావా? ఎడతావా? సరే.
నా భోజనం కొత్త వంటప్పుడు వస్తే నేను వండేసి శుభ్రంగా
మరి ఇప్పుడు ఇస్తా కదా, రేపు పొద్దున్న నాకు పెట్టు. రేపు పొద్దున్న వండి పెట్టు అయితే.
అలాగే
సరే. ఎందుకు బాధ ఎందుకు? ఇగో టీచర్ అమ్మగారు ఇస్తున్నారా? టీచర్ అమ్మగారు చూసుకుంటుందా?
టీచర్
దేవుడు ఎవరినైనా తీసేస్తే మిగతా వాళ్ళని పంపిస్తాడులే, బాధపడకు. మరి ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఇల్లు గురించి ఏ సాయం చేయాలా చేయలేదా? ఎవరిని అడగలేదా ఇల్లు కావాలి అని?
ఏంటి
ఇల్లు ఇల్లు గురించి మీరు ఉండడానికి
ఇల్లా అడిగా అడిగాం, కాగితాలు కూడా రాసి ఇచ్చాం, కాగితాలు కూడా పెట్టాము, కాగితాలు అన్నీ రాసి పెట్టాము ఇల్లు గురించి.
ఇచ్చారు. మరి ఏమైంది?
మరి ఇస్తారు ఎక్కడో ఎప్పుడో ఇస్తారు, ఎప్పుడో నేను చచ్చిపోతప్పుడు. మరి అప్పుడు
ఎందుకు ఆ మాటలు? ఎందుకు ఆ మాటలు ఎందుకు?
మరి ఎందుకమ్మా ఇంకా మేము ఉండేందుకు, దేనికి ఏం ఉద్ధరించుతాం? అలా కొడుకులే పోయారు, మేము ఏం చేస్తాం?
బాధపడకమ్మా, బాధపడక ఇంకా.
రోజు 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 సాయంకాలం స్నానం చేసుకొని కూకొని మంచి ప్రార్థన చేసుకొని ఆ పిల్లలు తలుచుకొని ఏడుతానమ్మా.
ఎందుకు?
బాధపడకు.
ఫ్యాన్తో చూసి అక్క అక్క పోయింది. ఇంకేం చూస్తారు ఎవరున్నారు? మరి ఏం చేస్తాం, ఆడపోతే ఏం చేస్తాం? అదే దేవుణ్ణి అడుగుతాను, నాకెవరున్నారయ్యా, నువ్వు తీసుకెళ్ళిపో నన్ను, ఉండి సుఖమేముంది నాకు. అలా పిల్లలు ఏమైనా నొప్పి ఉందంటే ఇలాగా అని చెప్పి మాట్లాడితే అంత నాగట్టి తీసుకెళ్ళిపోమని చెప్తాను.
ఏం కాదు, బాధపడకండి అమ్మా.
ఈ పొద్దున నువ్వు రెండు నెలలకో నెలకో సరిపడగెత్తావు, అక్కడి నుంచి ఎవరు చూస్తారు?
అది
చూసేదా సరే అయితే ఇంకా ఇప్పుడు దాకా ఖాళీ చేతులు ఆడుతున్నాయి. ఇంకా రాను రాను ఇంకా రాను రాను పడిపోతాయి కదా. అందుకే మరి ఫ్యాను ఉంటుండగా నడిస్తే నడిస్తే ఉంటుండగా పోతే అది ఒక అందంగా ఉంటుంది కదా. ఏమైనా చేసుకొని ఉంటే ఫ్యాన్ ఈ ముండ ఎక్కడ చేస్తుంది, గత్త చేస్తుంది, కంగాలు చేస్తుంది అని అంటారు కదా. దారంటే వెళ్ళాలని అంటారుగా. అది బట్టలు అయిపోవడం, బట్టలు వేయడం టీచర్లు వేస్తారు,
టీచర్లు ఇస్తారు బట్టలు కూడా.
టీచర్లు వేస్తారు. నేనేం కొనుక్కునే చేతలేదు, వాళ్ళే ఏదో ఆవిడే రెండు చీరలు ఇస్తుంది, ఇంకొక ఆవిడే రెండు చీరలు ఇస్తారు. వాళ్ళే.
ఇప్పుడు మేము ఇస్తాం కదా, వండుకొని తిను శుభ్రంగా. ఆ మూడు పూటలు వండుకో, మూడు పూటలకి సరిపడా వండుకో. టీచర్ అమ్మగారికి ఏం చెప్తావు నువ్వు? టీచర్ అమ్మగారు నాలుగు సంవత్సరాల నుంచి చూస్తున్నారు కదా నిన్ను, మరి ఆవిడకి ఏం చెప్తావు?
ఏం చెప్పను, ఆ ముద్ద ఎత్తుందిగా, ఆ ముద్ద ఆవిడ ఎత్తుంది కదా.
ధన్యవాదాలు.
ఆ ముద్ద ఇచ్చినా రాత్రులు వండుకుంటాను. పొగలకి అయితే ఈ పూటకి సరిపోతాయి కదా. రాత్రులు ఏమైనా వండుకొని ఇట్లా బాధపడుతున్నారు, వండుకుంటాను.
టీచర్ గారికి కృతజ్ఞతలు చెప్తావా?
చెప్తాను.
చెప్తావా? మంచిది ఆవిడ.
అయినా అయినా కొత్తది, అయినా కొత్తది.
వస్తుందా?
ఐదున్నర కల్లా అప్పుడు చెప్తాను ఆవిడకి, అది చెప్తాను.
ఐదున్నర కల్లా వచ్చిద్దా? చెప్తారా? నువ్వు నీ చిన్నతనంలో సినిమా సినిమా చూసేదానివా? సినిమాలు
సినిమాలు నా చిన్నతనంలో మేము తూర్పు నుండి వాళ్ళు విజయనగరం దగ్గర పల్లెటూళ్ళలో అప్పుడు సినిమాలు అయ్యే మా చిన్నప్పుడు.
మీ చిన్నతనంలో లేవు లేవు. మీకు ఎవరు తెలీదా సినిమా వాళ్ళు ఎవరు?
మా
హీరోలు హీరోయిన్లు ఫ్యాన్లు ఎవరు లేరా?
లేరు,
ఎవరు లేరు, ఎవరు తెలియదు అసలు, చూడలేరా
నాకు దగ్గర వాళ్ళు అన్నోళ్ళు లేరు.
సినిమా? సినిమా
సినిమాలు అవి నేను చూడనమ్మా, నేను ఎప్పుడు రానేను, నేను దండం పెడతానమ్మా.
పోనీ ఇప్పుడు వెళ్దాం వస్తావా? ఇప్పుడు రావా?
నాకు సినిమాలు వస్తే ఏమవుతుంది,
యా చూడవా సరదాగా? వద్దా?
ఏమొద్దమ్మా, సినిమాలు వద్దు, ఏమొద్దు నా తల్లి కాదు.
సినిమాలు వద్దా? మా మాస్టర్ TV నుంచి ఇచ్చే చిన్న కానుక ఇది, చిన్న సహాయమే, సరేనా? నువ్వు రోజు వండుకోవాలి, పొద్దున్న వండుకోవాలి, సాయంత్రం వండుకోవాలి. మేము వచ్చినప్పుడు మరి పెడతావు మాకు?
పెడతానమ్మా,
ఏం పెడతావు? ఏం తెచ్చావు?
అన్నం వండుతాను. మీరు ఏ ఎంత కూరగాయలు అవి అయితే నేను తెచ్చుకోలేను. ఎవరితోటైనా పంపిస్తే పంపించి ఏ కూరగాయలు ఏం తెప్పించి వండేస్తాను.
వండుతావు. మేమేమేం సరుకులు ఇస్తున్నాం అనుకుంటున్నావు?
ఏమో ఏమిస్తున్నారు మరి.
పదిహే పదిహేను కేజీలు బియ్యం కట్ట ఇది. అందులో ఏమో నీకు కావాల్సిన నూనె ప్యాకెట్, కందిపప్పు, వాడుకోవాల్సినవి అన్నీ ఉన్నాయి, సబ్బులు సరపులు ఇవన్నీ, సరేనా? ఇవి నీకు వచ్చేదాకా వాడు, నెలకు సరిపడా ఇస్తాము, వచ్చేదాకా వాడు. మేము ఇటు ఇటు వెళ్తూ ఉంటాము, చూసుకుంటూ ఉంటాము. అవసరమైనప్పుడు మళ్ళీ సాయం చేస్తాం, సరేనా?
అలాగే
రోజు వండుకోవాలి మరి, సరేనా? ఇగో నూనె ప్యాకెట్లు ఉన్నాయి, చింతపండు, సబ్బులు, సరుకులు అన్నీ ఉన్నాయి, అవసరమైన అన్ని నెలకు సరిపడా ఉన్నాయి, సరేనా? నూనె ప్యాకెట్లు, చింతపండు, కారం, ఇదిగో ఉప్మా రవ్వ, ఉప్మా చేసుకుంటావా? కందిపప్పు, ఇదిగో కందిపప్పు వండుకో. పంచదార, టీ పెట్టుకుంటావా? టీ టీ
టీ పెట్టుకుంటా.
టీ పెట్టుకుంటావా? పంచదార, ఇగో సబ్బులు, పేస్ట్లు, సరేనా? ఇగో ఇవన్నీ ఉన్నాయి కదా, జాగ్రత్తగా వాడుకో చక్క, రోజు తిను, ఆ పస్తులు వండుకో, పస్తులు వండుకో, సరేనా?
వస్తే ఉండనమ్మా
అందరూ నీ పిల్లలే కదా మరి, మరి నీ పిల్లలైనప్పుడు ఎందుకు ఎడుతున్నా?
పిల్లలే
మేము ఉన్నాంగా, మేము ఉంటే ఏడొచ్చు అలాగా? చక్క కడుపు నిండా వండుకొని తిను, బాధ ఎందుకు?
బాధ మరి. నా కొడుకులు ఉంటే మీరు అందరు రారు కదా,
ఆ ఏం కాదు,
నా కొడుకులు ఉంటే మీరు అందరు వస్తారమ్మా.
నీ కొడుకులు లేరు కాబట్టి దేవుడు మమ్మల్ని పంపించారు. ఏడోకు నువ్వు అలా బాధపడకు, అలా అలా బాధపడకు, బాధపడకు. ఇప్పుడు ఇచ్చే కదా, సంతోషంగా వండుకోవాలి. ఏం వండుతావు ఏంటి? ఏం వండుతావు?
అన్నం వండుతానమ్మా,
అన్నం వండుతావు. ఏమని తెచ్చాక ఏమున్నాయి?
పప్పు వండుతాను, పప్పు వండుతాను, అన్నం వండుతాను.
పప్పు వండుతావా? అన్నం వండుతావు, పప్పు అన్నం.
మీరు వస్తే కూర తెప్పించుతాను.
కూర తెప్పిస్తావా? ఎందుకులే. సో చూసారు కదా, ఆవిడ పరిస్థితి బాగోకపోయినా ఎవరి మీద ఆధారపడకూడదు అనే ఉద్దేశంతో పువ్వులు కూడా అమ్ముకుంటున్నారు. ఆవిడకి పువ్వులపై ఆధారం ఆదాయం వచ్చినా రాకపోయినా ఆవిడ ఎవరి మీద ఆధారపడకూడదు అనే ఆలోచనతో పువ్వులు కట్టుకుంటున్నారు. మరి నాకు పువ్వులు ఇస్తావా?
ఇస్తానమ్మా,
ఇస్తావా? డబ్బులు ఇచ్చేస్తారే?
డబ్బులు ఎందుకమ్మా, నాకు డబ్బులు.
డబ్బులు వద్దా?
మరేం చెప్తా మాకు?
ఏం చెప్
మమ్మల్ని దీవించు, దీవించు, ఆశీర్వదించు.
సోత్ర తండ్రి దేవా, పరిశుద్ధుడా, పరమ తండ్రి యేసురాజా, నీకే స్తుతులు స్తోత్రాలు. నా గురించి ఎన్నో బాధలు పడుతున్నారయ్యా, నాకు సరిపడిగా బియ్యం ఇచ్చారయ్యా యేసయ్యా, నాకు అన్ని తెచ్చి ఇచ్చారయ్యా యేసయ్యా. వాళ్ళ పని బాటల్లో సహాయం చెయ్యయ్యా తండ్రి దేవా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, పరమ వైదికుడా, నన్ను ఎలాగైతే నిలబెడుతున్నావో తండ్రి నాయన, వాళ్ళు కూడా అలా నిలబెట్టి తండ్రి దేవా. పరిశుద్ధుడా యేసురాజా, నీకే స్తోత్రాలు వందనాలయ్యా. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు అయ్యా. బిడ్డను బాగా చూసుకో అయ్యా తండ్రి నాయన, నీకే స్తోత్రాలు వందనాలు అయ్యా. నాకు నాకు సరిపడిగా ఇస్తున్నారయ్యా, నన్ను చూస్తున్నారయ్యా తండ్రి దేవా, నీకే స్తోత్రాలు వందనాలు తండ్రి దేవా.
కాదు, నువ్వు అసలు ఇలా ఏడవడం ఏమైనా కరెక్టేనా చెప్పు? ఏడవడం కరెక్టేనా? అలాగా అలా ఏడుతున్నావు, మాకు సంతోషంగా ఉంటుందా ఇచ్చినందుకు?
అలా సంతోషంగా ఉంటాను,
నీకు సంతోషంగా ఉంటుంది, మాకు సంతోషంగా ఉండదు కదా. కళ్ళు తుడుచుకో, మాకు సంతోషంగా ఉండాలా ఇచ్చామని. నువ్వు అలా ఏడితే మాకు సంతోషంగా ఉండదు చెప్పు.
సంతోషంగా ఉంటానమ్మా, సంతోషంగా ఉంటాను.
ఏడోకి ఇంకా టీచర్ గారిని అడిగానని చెప్తావా మరి? టీచర్ గారిని అడిగానని చెప్పు. టీచరు అడిగానని చెప్పు, అడిగానని చెప్పు, సరేనా?
కీర్తిరా కీర్తిన చెప్తాను, కీర్తికి అన్ని చూపెడతానమ్మా, నైనా కొత్తది చూపెడతాను.
సో చూశారు కదా, ఈవిడికి మాస్టర్ టీవీ తరపున చిన్న సహాయం చేశాం. ఇది చిన్నదే కావచ్చు, కానీ మాస్టర్ టీవీ ఇలాంటి వారికి సహాయం చేయడానికి ముందుకు రావడం జరిగింది. అయితే ఇలాంటి వారు ఎంతమంది ఉన్నారో, అలానే మీకు తెలిసిన వారు ఇలా ఎవరైనా ఉన్నా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, మేము ఖచ్చితంగా వారికి సహాయం చేస్తాము.